అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ప్రియ సోదర సోదరీమణులారా, ఈ షార్ట్ వీడియోలో ఒక చిన్న విషయం నేర్చుకుందాం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు Eeman అంటే విశ్వాసం అంటే ఏంటో మనకు తెలియజేస్తున్నారు. ఈరోజు ఏ ముస్లింని అడిగినా విశ్వాసం అంటే ఏంటి అంటే సర్వసాధారణంగా చెప్పలేరు. కొంతమంది విశ్వాసం అంటే ఏవేవో విషయాలు చెప్పి ఇదే విశ్వాసం అంటున్నారు. ఎందుకంటే వాళ్ళకు అలా నేర్పిస్తున్నారు. కాదు, అలా కాదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు విశ్వాసం అంటే ఏం చెప్పారో అదే ఫైనల్. ప్రవక్త మాటకు మించిన మాట లేనే లేదు ఈ ప్రపంచంలో. కాబట్టి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు హదీసు జిబ్రయిల్ నందు విశ్వాసం అంటే ఏంటో చెప్తున్నారు. నేను చెప్తాను, అందరూ కూడా చెప్పండి, నేర్చుకోండి. అంతు మిన బిల్లాహి వ మలాయికతిహి వ కుతుబిహి వ రుసులిహి వల్ యౌమిల్ ఆఖిరి వల్ కద్రి ఖైరిహి వ షర్రిహి మిన్ అల్లాహి తాలా. ఈ ఆరు విషయాలను Eeman అంటారు. అంటే ఈ ఆరిటిని విశ్వసించాలి. అంటే అంతు మిన బిల్లా, అల్లాను విశ్వసించడం, అల్లా యొక్క వ మలాయికతిహి అంటే ఆయన యొక్క దూతలను, దైవదూతలను విశ్వసించడం, వ కుతుబిహి అల్లా గ్రంథాలను విశ్వసించడం, వ రుసులిహి అల్లా పంపినటువంటి ప్రవక్తలను విశ్వసించడం, వల్ యౌమిల్ ఆఖిర్ అంతిమ దినాన్ని అంటే చనిపోయిన తర్వాత పరలోక జీవితాన్ని విశ్వసించడం, వల్ కద్రి ఖైరిహి వ షర్రిహి మిన్ అల్లాహి తాలా మంచి చెడు విధిని విశ్వసించడం, ఇదే విశ్వాసం అంటే. కాబట్టి ఈ ఆరిటిని గుర్తుపెట్టుకోండి. ఈ వీడియోని వేరే వాళ్లకు షేర్ చేసి వాళ్ళకు కూడా జ్ఞానం నేర్చుకునేటటువంటి సౌభాగ్యాన్ని వాళ్ళకు కూడా కల్పించండి. చివర్లో ఒక చిన్న మాట, ఇప్పుడు మీరు ఈ వీడియో చూసిన తర్వాత విశ్వాసం అంటే ఏం నేర్చుకున్నారో కింద కామెంట్ బాక్స్లో అందరూ కూడా టైప్ చేయండి. ఈ యొక్క వీడియోని ముఖ్యంగా పిల్లలకు పంపించండి, వాళ్ళు ఇస్లాం దీని గురించి నేర్చుకుంటారు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.